నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేక హోదా పైన ప్రేమ ఇప్పుడు పుట్టుకొచ్చింది. తాను అధికారంలో ఉన్న 5 ఏళ్ళు ప్రత్యేక హోదా అనే పేరు పలకడానికి కూడా ఇష్టపడిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ తన పెంపుడు కుక్కల చేత, తనకంటూ ఒక ఛానల్ ఉంది, తనకంటూ ఒక పత్రిక ఉంది, ఆ ఛానల్లో కొంతమంది బోకేదల్ని పెట్టేసుకున్నాడు. అందులో పెట్టుకొని ఇప్పుడు ప్రత్యేక హోదా మీద ప్రేమ చూపించేస్తున్నాడు. ముఖ్యంగా మా సాక్షి యాంకర్ ఈశ్వర్ గారు. అసలు వీడి గురించి వీడియోలు చేయొద్దు అనుకున్నా, కానీ ఏదో మాట్లాడే మాటలు అలా ఉంటాయి కదా, అలా ఏదో అని కూడా అనకూడదు కానీ తప్పట్లా. కానీ ఒకసారి వీడు ఒక 10 ప్రశ్నలు వేసాడు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటన గురించి వీడు చెప్పే మాటలు ఒకసారి వినిపిస్తా చూడండి.
బాబు ఘనంగా ఢిల్లీ వెళ్లారు, ఘనంగా తిరిగొచ్చారు.
వెళ్ళారు.
వెళ్ళేటప్పుడు ఏం పట్టుకెళ్లారు, వచ్చేటప్పుడు ఏం తీసుకొచ్చారు? ఇప్పుడు అందరిలోనూ ఇవే ప్రశ్నలు. వెళ్ళేటప్పుడు ఓ మెమరాండం తీసుకెళ్లారు, వచ్చేటప్పుడు వట్టి మాట సాయం తీసుకుని వచ్చారు. ఒక్క టూర్తోనే అన్నీ అయిపోతాయా
చంద్రబాబు నాయుడు గారు కనీసం మెమరాండం అన్నా తీసుకెళ్లారు. మా రాష్ట్రానికి ఇవి కావాలయ్యా, మా రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి అనే శనిగాడు సర్వనాశనం చేసి పెట్టేశాడు, ఎంతో కొంత మీరు ఆదుకుంటేనే ఇప్పుడు కొద్దిగా మేము కోలుకోగలుగుతాము. ఆయన కనీసం మెమరాండం అయినా తీసుకెళ్ళాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి ఏనా బొచ్చు తీసుకెళ్ళి తన కేసుల లిస్టు తీసుకెళ్ళాడు. ముఖ్యమంత్రిగా ఉండి ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రిని కలిసి, కేంద్రంలో ఉన్న పెద్దలను కలిసి, కేంద్ర మంత్రులను కలిసి మాట్లాడిన మాటలేంటో తెలుసా? అడిగింది ఏంటో తెలుసా? కేవలం తన కేసుల గురించి మాత్రమే అడిగాడు. త్వరగా నన్ను ఆ కేసుల నుంచి బయటపడేయండి, నాకు విముక్తి కలిగించండి, విముక్తి కలిగిస్తే ఈ 5 ఏళ్ళు అయిన తర్వాత నేను దేశం దాటి బయటికి పోతాను, ఆంధ్రప్రదేశ్లో ఉండను. అది జగన్మోహన్ రెడ్డి అడిగింది సుంట. ఏ రోజైనా సరే సాక్షి డిబేట్లో కూర్చొని ఇగో జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళాడు, ఇదిగో పలానా మెమరాండం తీసుకెళ్ళాడు, రాష్ట్రానికి కావాల్సిన నిధుల గురించి అడిగాడు అని ఒక్క డిబేటు మీరు ఎవడన్నా చేసేటరా అసలు? ఒకటే. మరి ఎవడికి చెప్పేస్తున్నారా మీరు పాఠాలు ఇక్కడ? పనికి మాలిన.
అని అమాయకంగా అడగకండి. ఇక్కడ పాయింట్ అది కాదు. ఆ మెమరాండంలో ప్రత్యేక హోదా అంశం ఉందా లేదా అన్నదే అసలు అంశం. ప్రధాని గారి చేతికి అందించిన లెటర్నే మీడియా కూడా ఇచ్చారు.
అవును
మొత్తం 2 పేజీలున్నాయి. అందులో 1.5 పేజీ జగన్ను దూషించడానికే సరిపోయింది.
బా.
మిగిలిన అర పేజీలో 7 పాయింట్లున్నాయి. ఆ 7 పాయింట్లలో ప్రత్యేక హోదా అంశం ఏమైనా ఉందా అని భూతద్దం వేసుకుని వెతికినా కనబడలేదు.
మరి 5 ఏళ్ళు కళ్ళలో ఎవరు తిట్టేసుకున్నావు? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కంట్లో ఎవరు తిట్టేసుకున్నావు అని అడుగుతున్నాం మేము. అప్పుడు కనబడలేదా? వెళ్ళిన ప్రతిసారి అడగలేదే? కనీసం చంద్రబాబు నాయుడు గారు మీడియాకి సమాధానం అన్నా చెప్పాడయ్యా. మీ రాష్ట్రం గురించి మీరు ఏం అడిగారాయా అంటే దానికి కనీసం సమాధానం అయినా చెప్పాడు. ఒక మెమరాండం అయినా ఇచ్చాడైనా, ప్రెస్కి మెమరాండం అయినా రిలీజ్ చేశారు.
జగన్మోహన్ రెడ్డి అది చేయలేదు కదా, 25 మంది ఎంపీలు ఇచ్చేయండి నేను కట్టలు కట్టేస్తాను అన్నాడు. కట్టలు కట్టేసింది పక్కన పెడితే ఏనా బొచ్చు పీకింది ఏమీ లేదు అక్కడ. ఇవాళ నీలాంటి కుక్కల చేత మొరిగెత్తున్నాడు అంతే. జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి దయచేసి ఇలాంటి కుక్కల చేత విషప్రచారం మానిచేయి, చేపి మాకు, అది నీకే నష్టం. ఎందుకంటే వీళ్ళ ప్రత్యేక హోదా గురించి మాట్లాడిన ప్రతిసారి 5 ఏళ్ళు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావో అనే విషయం మాకు గుర్తుకొచ్చింది, అందరికీ గుర్తుకొచ్చింది. వీడేంటి ఇవాళ సుతపూస మాటలు మాట్లాడుతున్నాడు, 5 ఏళ్ళు వెళ్ళి అధికారంలో తగలడ్డారు కదా, 5 ఏళ్ళు వెళ్ళి అధికారంలో తగలడి పీకింది లేదు సచ్చింది లేదు, ఇవాళ మళ్ళీ సాక్షి టీవీలో కూర్చొని పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్పేస్తున్నాడు, పాఠాలు చెప్పేస్తున్నాడు ఈ బోగ్గాడు అని చెప్పేసి అని నిన్నే తిడతారు. 5 ఏళ్ళు ఏమైపోయిందే ప్రత్యేక హోదా గురించి ఎందుకు మాట్లాడలేదంటే వీళ్ళు మాట్లాడరు. వీళ్ళు అధికారంలో ఉంటే అక్కడికి వెళ్ళి దేహి అని చెప్పేసి అని కాళ్ళ మీద పడిపోవాలా, మా కేసుల సంగతి చూడండి, మమ్మల్ని ఆ కేసుల నుంచి బయటపడేయండి అని చెప్పేసి అడుక్కోవాలి. వెళ్ళి రాష్ట్రాన్ని తాకట్టేసాడు కదా 5 ఏళ్ళు పెట్టాడా, అప్పుల పాలు చేసాడు, అప్పుల కుప్ప చేసాడు, సర్వనాశనం చేసేసాడు మొత్తం రాష్ట్రాన్ని. ఇవాళ రాష్ట్రం గురించి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ప్రధానమంత్రిని కలిసి ఒక మెమరాండం ఇచ్చి రాష్ట్రాన్ని ఆదుకోండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నాలు ఆయన చేస్తూ ఉంటే ఈ నా కొడుకులకి తిన్నది అరగమాక తిన్నది అరక్క స్టూడియోలో కూర్చుని జగన్మోహన్ రెడ్డి ఏ సొల్లు చెప్తే అది, ఏ పురాణం చెప్తే అది, అది తీసుకొచ్చి ఒక కళ్ళజోడు పెట్టేసుకొని ఏదో ఉపన్యాసాలు అన్నీ చెప్పాలి. ఈ బోకు ఎదవలు కొద్దిగా ఇది తగ్గించుకోండిరా, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నా ఒళ్ళు మండిపోయేది. కంగారు పడమాకండి. ఆడెవడో అడిగాడు, పక్కన ఒరిస్సా వాళ్ళు అడిగారు ప్రత్యేక హోదా, వాళ్ళు తీర్మానం చేసి పంపించారు, మనం ఎందుకు అడగట్లేదు? అన్నీ అడుగుతారు. రాష్ట్రానికి ఏ విధంగా మేలు జరగాలో ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు చేసే ప్రయత్నాలు అన్నీ ఆయన చేస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి లాగా మనకి ఇప్పుడు బలం లేదు, మనం ఏళ్ళనాం, ఇప్పుడు మనం అడుక్కునే స్టేజ్లో ఉన్నాం అని చంద్రబాబు నాయుడు గారు తప్పించుకుని తిరగట్లేదు. అలాంటి భేదేడుపులు ఆయన ఏడవట్లేదు, అలాంటి మాటలు ఆయన మాట్లాడట్లేదు. మాట్లాడేదే లేదు. మీరు చూస్తా ఉండండి, తొందరపడమాకండి. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఇంకా నెల రోజులు కూడా కాల ప్రమాణ స్వీకారం చేసి, అప్పుడు ఏడ్చేస్తే ఎలారా? ఇంకా సంతోషించండి. నెల రోజులు కాకముందే కేంద్రం వద్దకి కొన్ని ప్రతిపాదనలు తీసుకెళ్ళి మాకు నిధులు కావాలి. అందులో జగన్మోహన్ రెడ్డి దూషించేసింది ఎక్కడుంది రసుంటా? జగన్మోహన్ రెడ్డిని దూషించేసింది ఏముంది అందులో? జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకం ఏదైతే ఉందో, ఆ శనిగడు చేసాడు కదా, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పెట్టాడు కదా, దానికి సంబంధించే 5 ఏళ్ల పరిపాలన గురించి కూడా మనం మాట్లాడాలి. ఏ రోజైనా సరే జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి ఇగో ఒక మెమోరాండం ఇగో బయటికి రిలీజ్ చేశాడా, ప్రెస్కి ఇచ్చాడా, ఇగో నేను ఇది అడిగాను ప్రధానమంత్రిని, ఈ అంశాలపైన మేము చర్చించాము, రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి కానీ, విభజన చట్టంలో ఉన్న హామీల గురించి కానీ మేము ఇది మాట్లాడేవని ఏ రోజైనా సరే ప్రెస్ ముందుకు వచ్చి, లేదంటే చెప్పావు కదా ఇప్పుడు మెమరాండం అని చెప్పేసి అని, అలా ఒక మెమరాండం కానీ లేదు పోనీ మీ సాక్షి డిబేట్లో అయినా సరే, పోనీ మీకైనా పర్సనల్గానే చెప్పాడా? ప్రజలకి చెప్పాడో లేదో చెప్పలేదు వదిలేసే పక్కన పెట్టేసి. మీడియాతో ఎలాగే ఆడలేడు, మీడియాతో ఎలాగ మాట్లాడలేడు, స్క్రిప్ట్ లేనిదే. మరి మీరు ఎవరికి చెప్పేస్తున్నారు ఇక్కడ పాఠాలు? జగన్మోహన్ రెడ్డి గారు ముందు ఇలాంటి కుక్కలను అదుపులో పెట్టుకోకపోతే మీకే నష్టం. మీరు ఎలాంటి కుక్కల చేత మురిగించొద్దు. మీ సంగతి తెలుసు, మీ జర్నలిస్టుల సంగతి తెలుసు, మీ భారతీరెడ్డి గారి సంగతి తెలుసు. అధికారం కోసం ఎంతకన్నా దిగజారిపోతారు, ఎంత నీచానికన్నా దిగజారిపోతారు మీరు. ఇంక ఇలాంటి ఉపన్యాసాలు కట్టిపెట్టేయండి. రాత్రి నుంచి అదే డిబేట్లు అన్నమాట. అబ్బా ఒక్కొక్కడు ఒక్కొక్క పర్ఫార్మెన్స్ అన్నమాట, ఆస్కార్ లెవెల్ పర్ఫార్మెన్స్లు వాళ్ళంతా కూడా. బాగా గుర్తుపెట్టుకోండి, గత 5 ఏళ్ల కాలంలో చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో, మీ తప్పులు ఏవైతే ఉన్నాయో, అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచక పరిపాలన ఏదైతే ఉందో దాన్ని అతి త్వరలో బయట పెడతారు శ్వేతపత్రం రూపంలో. అప్పుడు మీ బండారం మొత్తం బయటపడిపోతుంది. అప్పుడు దాకా మీరు ఎలాగే ఇడతారు. ఆ రోజున పెద్ద పెద్ద డిబేట్లు పెట్టి ఇలాగే మాట్లాడాలి అప్పుడు కూడా. అర్థమవుతుందా? ఒక పక్క పోలవరాన్ని సర్వనాశనం చేశారు, ఒక పక్క రాష్ట్రాన్నే సర్వనాశనం చేసేసాడు, రాష్ట్రాన్ని తీసుకెళ్ళి తాకట్టు పెట్టేశాడు మొత్తానికి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి శక్తి మేరకు ఆయన ప్రయత్నం లేదు ఆయన చేస్తుంటే మళ్ళీ ఆయన పైన కూడా విషం కక్కే ప్రయత్నం, ప్రభుత్వం మీద విషం చిమ్మే ప్రయత్నాలు. మీరెందుకు అడగలేదు ప్రత్యేక హోదా గురించి అంటే, మీరు అడిగే ముందు జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చి కూర్చోబెట్టండి ఆ డిబేట్లో. జగన్మోహన్ రెడ్డిని కూర్చోబెట్టి ఆ డిబేట్లో కూర్చోబెట్టి, అయ్యా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల కాలం పాటు నువ్వు ప్రత్యేక హోదా అడగకపోవడానికి గల కారణాలు ఏంటని చెప్పేసి అని ఒకసారి ప్రజలకు వివరించే ప్రయత్నం చేయండి. ప్రజలకు వివరించే ప్రయత్నం చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని క్వశ్చన్ చేయండి, ఇదిగో జగన్మోహన్ రెడ్డి ఇందుకు ఏళ్ళలేకపోయాడు, జగన్మోహన్ రెడ్డి ఇందుకే ఏళ్ళలేకపోయాడు, ప్రత్యేక హోదా ఇందుకు అడగలేకపోయాడు, మేము డైరెక్ట్గా తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడిపిస్తున్నాం కదా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మీరు సమాధానం చెప్పండి అని అడిగారు అనుకో, మా బ్రహ్మాండంగా ఉంటుంది అప్పుడు. అవన్నీ మానేసి ఎవరికైనా మీరు పాఠాలు చెప్పేసి ఇక్కడ ప్రజలైనా పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? ప్రజలకు తెలియదా ఎవరు చేసే పరిపాలన ఏ విధంగా ఉందని చెప్పేసి అని. కాబట్టి ఏంటంటే అబ్బాయి ఈశ్వరు, అతి మాటలు అతి పేలపన పేలకుండా మన పని మనం చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. అది బాగా గుర్తుపెట్టుకో.